భారతదేశ మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అత్తిలిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి గురు పూజోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయులను సన్మానించారు. ఉపాధ్యాయులకు టీచర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నామని, విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేసేది ఉపాధ్యాయులేనంటూ వెల్లడించారు. ఉపాధ్యాయులు కేవలం బోధకులు మాత్రమే కాదు, వారి విద్యా ప్రయాణంలో మరియు అంతకు మించి మాకు మార్గనిర్దేశం చేసే మార్గదర్శకులని, జ్ఞానం, విలువలు మరియు నైపుణ్యాన్ని అందించడం ద్వారా మన భవిష్యత్తును రూపొందించడంలో సహాయపడతాయని అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం మన లక్ష్యాన్ని సాధించడంలో, మన సహాయపడటంలో వారి అంకిత భావాన్ని మరియు కృషిని గుర్తించి జరుపుకునే సమయం అంటూ కొనియాడారు.
చేసినటువంటి సమావేశంలో ముందుగా మనందరం కూడా స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదిన సందర్భంగా గురు పూజోత్సవ దినోత్సవాన్ని జరుపుకుంటాం. మన దేశానికి మొదట ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా ఆయన చేసినటువంటి సేవలు మనందరికీ కూడా తెలుసు. మన దేశంలో ఉన్నటువంటి అనేక యూనివర్సిటీస్లో, కాలేజెస్లో ఆయన తమ బోధనలతో ఎంతోమందిని ప్రభావితం చేసి ఈ దేశానికి మంచి పౌరులను అందించినటువంటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అదేవిధంగా యునెస్కోలో యునెస్కో కూడా ఆయన తమ సేవలు అందించి యునెస్కో ద్వారా కూడా ఎంతో సేవలు అందించి ఈరోజు ఎంతోమందిని ఒక ఈ దేశానికి అన్ని విధాలుగాను కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఎంతోమందికి ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ విధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని స్మరించుకుంటూ ఈరోజు ముఖ్యంగా మన జీవితంలో అతి ప్రభావితం చూపేటటువంటి వ్యక్తులు మన తల్లిదండ్రులు, తర్వాత మన గురువులు. అటువంటి గురువుల ద్వారా మనం నాలెడ్జ్ is divine అంటారు. నాలెడ్జ్ని సంపాదించుకుంటే ఎవరైనా సరే ఈరోజు ఆస్తుపాస్తులు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తుపాస్తులు లేకపోయినా, ఆస్తుపాస్తులు ఇవ్వకపోయినా సరైనటువంటి విద్యా వ్యవస్థలో సరైన విధంగా వారు చదువు ముందుకు తీసుకెళ్తే ఒక తరం చదువుకుంటే పది తరాలు ఆ కుటుంబంలో బాగుపడతాయనేది మనందరం కూడా చూస్తున్నాం. ఎంతోమంది నిరుపేద కుటుంబంలో పుట్టి దేశంలోనే అత్యున్నతమైనటువంటి స్థానాలను అలంకరించి దేశానికి ఎంతో సేవలు అందించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అలాగే ఎంతోమంది తమ తమ చదువుల ద్వారా వారు ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఎంతో విధంగా ఈ దేశానికే కాకుండా ఈ సమాజానికి కూడా సేవలు అందించినటువంటి వారు ఉన్నారు. అటువంటి వారిలో ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ఆయన కేవలం చదువుతో ఈ దేశంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళి ఈ దేశం దిశ దశ నిర్దేశించే విధంగా ఆయన మన రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఆ విధంగా చదువుకున్నటువంటి ప్రాముఖ్యతని మనందరం కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి, ముఖ్యంగా యువతని ఈరోజు మనం సరైనటువంటి మార్గంలో ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఉపాధ్యాయ ఉపాధ్యాయులే వారి జీవితాల్లో అత్యధికమైనటువంటి ప్రభావితం చూపేటటువంటి వ్యక్తులు. దేశంలో యాభై శాతం పైగా ఈరోజు యువత ఉన్నారు. ఈ యువతని సరైన మార్గంలో నడిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు యువతకి యువతని చెడుదోవ పట్టించే విధంగా ఎన్నో శక్తులు పనిచేస్తున్నాయి. ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం, ఈ సమాజంలో అనేక రుగ్మతలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా యువతని చెడుదోవ పట్టించే విధంగా ఈరోజు గంజాయిలు కానీ ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా యువత మీద ప్రభావితం చూపే విధంగా అనేక సంఘ విద్రోహక శక్తులందరూ కూడా పనిచేస్తున్నారు. అలాగే ఈరోజు సోషల్ మీడియాని ప్రభావితం కూడా యువత మీద ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటి మీద కూడా విద్యార్థి విద్యార్థుల్లో అవగాహన పెంచే విధంగా ఈరోజు ఉపాధ్యాయులు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం చదువే కాకుండా సమాజంలో ఏ విధంగా వారు ముందుకు వెళ్ళాలి అంటే ఒక ప్రాక్టికల్గా వారు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, చదువుతో పాటుగా సమాజం పట్ల వారికి పూర్తిగా అవగాహన ఏర్పడే విధంగా ఈరోజు విద్యా వ్యవస్థ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను అవగాహన చేసుకునే విధంగా వారికి ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి విద్యా విధానాన్ని కూడా మనందరం కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని కూడా పునర్నిర్మించుకునే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. విద్యాశాఖ మంత్రులుగా నారా లోకేష్ గారు ఈరోజు యూనివర్సిటీలన్నింటినీ కూడా ప్రక్షాళన చేయడంతో పాటుగా స్కూల్స్లో కూడా ఈరోజు ఎటువంటి విద్యా వ్యవస్థని పునర్నిర్మించుకోవాలి, ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనే దాని మీద ఒక రివ్యూలు చేస్తూ రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థను మరింత పటిష్టం చేసే విధంగా మన యువత భవిష్యత్తుని, విద్యార్థుల భవిష్యత్తుని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఎవరైతే సత్కారం పొందుతున్నారో ఆ ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ సారథ్యంలో ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో మరైన మెరుగైనటువంటి ఫలితాలు సాధించే విధంగా ఎంఈఓలు కానీ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కానీ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి కావాల్సినటువంటి సహకారాన్ని నేను అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కూడా చేస్తున్నటువంటి సేవల్ని మనందరం కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఎంతోమంది ఈరోజు ఈ సంస్థలో చేరి వారి పరిధిలో ఒక ఎటువంటి లాభాపేక్ష లేకుండా సేవలు అందించడం అభినందనీయం. ఈ సంస్థ వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారు ఒక ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఈ సంస్థను స్థాపించి ఈరోజు దీన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలకు విస్తరింపజేసే విధంగా, ప్రజల జీవితాల్లో వారి జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా ఈ సంస్థ పనిచేయడం కూడా అభినందనీయం. వారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అత్తిలి శాఖలో కూడా ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో ఒక పక్క ఆదినారాయణ గారు, ఈయన, వీళ్ళందరూ కూడా మా పార్టీకి వెన్నుముక. పార్టీ వ్యవహారాలు వదిలేసి ఇప్పుడు మానవ